హ్మ్.
వీళ్ళు అతిగా ఉత్సాహపడి వైసీపీ వాళ్ళు ఆ అమ్మాయి ఇది వంగా గీతని కాదు, ఇప్పుడు వంగా గీత ప్లేస్లో ఇంకెవరినో పెడతారు, ఈ ప్రచారం కూడా జరిగింది.
హ్మ్. వంగా గీత. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వంగా గీతకే ఇన్‌చార్జ్ ఆమె ఇన్‌చార్జ్ ఇప్పుడు.
వంగా గీత ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉంటే ఆమెను మార్చేసి ఇంకెవరినో తెస్తారు, ఇదే ముద్రగడను తెస్తున్నారు, ఇది ప్రచారం జరిగింది.
ఆ! అవును. ముద్రగడని తెస్తారని. హ్మ్.
కానీ నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లోకేష్ క్లోజ్ బ్యాచీలో వాళ్ళతో క్రాస్ చెక్ చేస్తే కనబడుతున్నది ఏంటంటే తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అతను వాళ్ళకి సంబంధించిన ఒక అతను పోస్టులు పెడతా ఉంటాడు అట్లాంటి, ఇది ఎక్కడెక్కడ జిల్లాల వారీగా ఎట్లుందని.
హ్మ్.
నెల్లూరు మొత్తం మనమే కొట్టబోతున్నాం 7-8 అని పెట్టినటువంటి వ్యక్తే సీట్లు తిరుపతి సీట్లలో ఇంకెక్కడా సఫిషియంట్ లేదు మనకి, తిరుపతి మాత్రం పవన్ కొట్టేస్తాడు అనేటువంటిది పెట్టుకొచ్చారు.
హ్మ్.
అంటే తిరుపతి పవన్ పోటీ చేయబోతున్నాడు అనేది, అంటే తెలుగుదేశం గైడెన్స్ అక్కడ ఇచ్చి ఉండొచ్చు అతనికి.
హ్మ్. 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 ఎందుకంటే ఇప్పుడు భూమన కొడుకుని దింపారు కదా! కరుణాకర్ రెడ్డి కాకుండా.
ఇంకా హ్యాపీ.
అందుకని.
ఓ రకంగా చిరంజీవి చేతిలోనేమో తండ్రి ఓడిపోతే కొడుకు చేతిలో కొడుకు ఓడిపోతాడు, తమ్ముడి చేతిలో కొడుకు ఓడిపోతాడు,
అవును. హ్మ్. ఇప్పుడు కొడుకు. ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా ఈ విషయం తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియేట్‌గా కూడా అక్కడ అభ్యర్థిని కూడా మార్చేయాలేమో ఈ విషయం తెలిస్తే.
అంతే కదా.
ఒక ఒక స్ట్రాంగ్ అభ్యర్థిని.
అంతే అంతే.
అంటే ముద్రగడ రాజకీయాలు లేదంటే చేగొండి చేసిన రాజకీయాలు, హరిరామ జోగయ్య చేసిన రాజకీయాలు ఇప్పటి వరకు జనసేనకు అసలు ఏమాత్రం కలిసి రాలేదా? ఇప్పుడు వాళ్ళు దూరం అవ్వడం ఒక రకంగా కొంతైనా నష్టం ఉండదా?
నాకు తెలిసి వాళ్ళ వల్ల ఏ మాత్రం నష్టం లేదు, లాభమే లేనప్పుడు నష్టమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు.
హ్మ్.
వాళ్ళు పోవడం వల్ల ముందు పెద్ద తలనొప్పి పోయింది.
హ్మ్.
పద్దాక పాప వీళ్ళ పార్టీలో ఉన్నోళ్ళు పవన్ కళ్యాణ్ని వాళ్ళని మధ్యన సంబంధాలు కలపలేక నానా సావులు చావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప మా బొలిశెట్టి శ్రీనివాసం చూస్తే జాలేస్తుంది.
హ్మ్.
అతను హార్డ్ కోర్ పవన్ ఫ్యాన్స్ తాడేపల్లిగూడెం.
అవును. అవును.
అతను పాపం ఈ మన కుల పెద్దలు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అతను, ఆ బొలిశెట్టి సత్యనారాయణ వీళ్ళందరూ కూడా కూర్చుని ఏదో చేస్తే కందుల దుర్గేష్ వీళ్ళంతా మన కుల పెద్దలు వాళ్ళు ఏంటంటే ఆ ఏరియాలో ఈ కుల పెద్దలే లేకపోతే అసలు మనకి ఈ అవకాశాలు వచ్చి ఉండేవి కాదు కదా అన్నది.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే మన కులానికంటూ ఒక మోటివేట్ చేసుకొస్తున్నారు వీళ్ళు అన్న ఉద్దేశంతో వాళ్ళని సాటిస్ఫై చేస్తా ఇక్కడ ఈయనతో ర్యాపో మెయింటైన్ చేసి చేశారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే వాళ్ళు పద్దాక రాసే లెటర్లకి ఇటు చెంపదెబ్బ గోడ దెబ్బ అంటారు కదా, రెండు వైపులా తిప్పలు పడింది వాళ్ళు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా జనసేనలో ఉన్నటువంటి కాపు నాయకులకి ఒక పెద్ద రిలీఫ్, ఈ టెన్షన్ లేదు ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళు చూడండి, నాకు తెలిసి నిన్నటి నుంచి బిగిన్ అయింది, ముద్రగడని జోగయ్యని ఆడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఎవరు జన సైనికులు కానీ జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ వాళ్ళని ప్రశంసించిందే లేదు వాళ్ళు రాసిన లెటర్ గురించి కానీ, వైసీపీ వాళ్ళే వాడారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నారు, ఏం బీకావయ్యా నువ్వు, ఏం చేసావయ్యా నువ్వు అనేటువంటి కోణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళని డిజోన్ చేసేసుకుంది పవన్ కళ్యాణ్ టీం.
హ్మ్. కానీ వస్తున్న తిరుగుబాటు ఎందుకంటే రాజమండ్రిలో కూడా నిన్న వాళ్ళు రోడ్డెక్కడం అంటే ఆయనకి నిడదవోలు ఏదో కేటాయిస్తారని ప్రచారం, ఇంకా అఫీషియల్‌గా రాలేదనుకోండి. తమ నాయకుడికి సీట్ ఇవ్వకపోతే మేము ఊరుకోము, జనసేన ఓడి అదే అదే కందుల దుర్గేష్ ఫ్యాన్సే వీళ్ళందరూ.
కందులు దుర్గేష్.
మేము ఊరుకోము, ఖచ్చితంగా ఓడిస్తాము, ఇక్కడ ఏ పార్టీని గెలవనివ్వము. అంటే ఒక్క నియోజకవర్గంలో కాదు వాళ్ళు.